రాష్ట్ర ప్రయోజనాలు కాపాడడానికి లేకపోతే రాష్ట్రానికి వచ్చిన నీళ్ళని కూడా కాపాడే స్థితి లేకపోతే ఇదేం ఇదేమిద్ద ప్రభుత్వం ఇంత చేతగాని ప్రభుత్వం లేని ప్రభుత్వం ఉంటే పెద్ద నోరు పెట్టుకుని పెద్ద గడబడి చేయాలి కదా పది టీఎంసీలు పోతే రాష్ట్రం ఎక్కడ దాకా పోయి కొట్లాడతారు మొత్తం డిపిఆర్ఏ పంపించి ప్రాజెక్ట్ ని ఆగం చేసే పరిస్థితి వస్తే సప్పులు లేదు ఒకటి రెండవది ఇప్పుడు ఏం చేసిండ్రు ఇరిగేషన్ మంత్రి లెటర్ రాసిండ్రు వాళ్ళు అది చెప్పిండా చెప్పలేదు భగవంతం గారు నలభై ఐదు టీఎంసీలు ఇవ్వండి అనుమతించదు ఏ ముఖం పెట్టుకుని రాస్తావు ప్రభుత్వం ఉన్న ఉన్నది ఉన్నవస్త్రానికి పోతే అనవస్త్రం పోయింది అన్నట్టు ఉన్న కూడా కొడుకుంటారు ఎవరైనా నీళ్ళు అవి ఆల్రెడీ బచావతి ట్రిబ్యునల్ తీర్మానంలో ఇచ్చింది దాన్ని కర్ణాటక వాడుతుంది అటు మహారాష్ట్ర వాడుతుంది వాళ్ళ లెక్కల్లో చూపెడుతున్నారు వాళ్ళు రాళ్మట్టి డ్యామ్ లో వినియోగంలో చూపెడుతున్నారు వాళ్ళు మాకు వచ్చిన ట్వంటీ వాడుతున్నాం అని చెప్పి ఆ రెండు యోగ రాష్ట్రాలు వాడుతుంటే వచ్చి మనకు వచ్చినటువంటి బాధాత అది ఒక ట్రి ట్రిబ్యునలే కదా బచావతి కూడా ట్రిబ్యునలే కదా ఆ ట్రిబ్యునల్ తీర్పు ద్వారా వచ్చిన నలభై ఐదు ఎందుకు ఆపుతున్నాం ఇప్పుడు ఇది రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వం ఉందా నిద్రపోతున్నారా ఇంతసేపు రియల్ ఎస్టేట్ దందా దాప్ప ఇంకోటి లేదా ఇల్లు భూములు ఎట్లా పల్టు భూములు ఎట్లా అమ్ముదాం ఆ భూములు ఎట్లా దెబ్బ పెడదాం ఇంకా కమిషన్ కొడదాం ఇది తప్ప రాష్ట్ర ప్రయోజనాలు నీళ్లు రైతులు మనుషులు లేరా ప్రాజెక్టులు ఎందుకు రెండు నుంచి ఒక రూపాయి పెట్టలే ఎందుకు ఒక తట్టడి మట్టి తీయలే ఎవరు నిరోధించిన మిమ్మల్ని ఎవరు అడ్డుపడ్డారు మీకు ఎవరు కట్టేసారు మీ కాలం అటు పైస పని చేయరు నిష్క్రియపరత్వంగా ఉంటారు డిపిఆర్ పంపిస్తే సపోర్ట్ చేయరు ఇలా చివరికి నలభై చేయించారు డాక్టర్ అంటే ఏం కాబోతుంది ఎవరు ఒత్తిడి ఉంది వెనక ఏం కుట్ర దాగి ఉంది ఇది